అధికారంలోకి వచ్చిన 20 నెలల్లోనే తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ సంక్షేమం, అభివృద్ధితో పాటు చరిత్రలో నిలిచిపోయే అనేక మంచి పనులు చేసింది. ఏళ్లుగా నానుతున్న బీసీ కులగణన, జనాభా తామాషా ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణను సాధ్యం చేసి చూపించింది ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు బీసీల లెక్కను పక్కాగా నిగ్గు తేల్చేందుకు అధికారంలోకి రాగానే కులగణన చేపట్టింది ప్రజాప్రభుత్వం. ఇందుకోసం బీసీ కమిషన్ ఏర్పాటు చేసింది. అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే కులగణన ప్రక్రియను ప్రారంభించింది కాంగ్రెస్ పార్టీ. ప్రణాళికాబద్ధంగా 94,000 మంది ఎన్యూమరేటర్లతో సర్వే నిర్వహించింది. సేకరించిన కులాల లెక్కలను ఆన్లైన్ చేసింది. ఆ లెక్కల ఆధారంగా విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు కల్పిస్తూ 2 బిల్లులను అసెంబ్లీలో ఆమోదించింది ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. ఆ బిల్లులను ఆమోదించి 9వ షెడ్యూల్లో చేర్చాలని కేంద్ర సర్కారుకు పంపి బీసీలపై తనకున్న చిత్తశుద్ధిని, నిజాయితీని, నిబద్ధతను చాటుకుంది ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. ఏ రాష్ట్రం చేయని విధంగా బీసీ కులగణన నిర్వహించి తెలంగాణ ఇప్పుడు దేశానికే రోల్ మోడల్ గా నిలిచింది. తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేసిన కులగణన, దాని ఆధారంగా బీసీలకు విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పిస్తూ చేసిన బిల్లులపై దేశవ్యాప్తంగా ప్రచారం చేయాలని కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నిర్ణయించింది. తమకు ఎక్కడ అధికారం ఇస్తే అక్కడ తెలంగాణ మోడల్ అమలు చేస్తామని, బలహీన వర్గాలను అందలమెక్కిస్తామనే సందేశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లింది ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. సామాజిక న్యాయం పేరుతో ఇదే ప్రచారం చేయాలని పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు పేర్కొన్నారు. సర్వేను విజయవంతంగా నిర్వహించినందుకు గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారిపై రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు పొగడ్తల జల్లు కురిపించారు. కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయంతో తెలంగాణ పేరు ఇప్పుడు దేశ స్థాయిలో మార్మోగుతుంది. తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ నిర్వహించిన కులగణన జాతీయ జనగణన కులగణనకు దారి చూపనుంది, ఆదర్శంగా నిలవనుంది.